నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై రెండవ డివిజన్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ సందర్భంగా నెల్లూరు వైసీపీ సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్, నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎంపీ బీదా మస్తాన్రావు, జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డిలతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా వారికి స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. డివిజన్లో ప్రచారం చేస్తూ రానున్న ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వైసీపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. రంగనాథస్వామి సాక్షిగా చెబుతున్నానని, నన్ను ఎంపీగా, ఖలీల్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే మా తుది శ్వాస వరకు మీకు అండగా ఉంటూ మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీల వర్షం కురిపించారు.
ఫ్యాన్ గుర్తు పైన గెలిచి అమ్ముడు పోయి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలకు అమ్ముడు పోయినటువంటి ఒక కార్పొరేటర్, ఎవరికి అమ్ముడు పోయింది అని అంటే తెలుగుదేశం పార్టీకి. ఎంతకు అమ్ముడు పోయింది అని అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలకి. అమ్ముడు పోయే వాళ్ళకైనా బుద్ధి ఉండాలి, కొన్నటువంటి వాళ్ళకైనా బుద్ధి ఉండాలి. ప్రజలు దీన్ని ఎంత మాత్రం యాక్సెప్ట్ చేయరు, అంగీకరించరు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా విఘ్నత కలిగినటువంటి వాళ్ళు, ఇటువంటి ఫిరాయింపుదారుల్ని, ఫిరాయింపుల్ని ప్రోత్సహించే వాళ్ళని వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందిగా నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. నెల్లూరు గడ్డపై పుట్టి, నెల్లూరులో పెరిగి, నెల్లూరులో విద్యాభ్యాసం చేసుకుని నేను నేను కానీ ఇక్కడ పార్లమెంటుకి పోటీ చేయడానికి మన మన పార్టీ అధ్యక్షులు ఆదేశాల మేరకు నేను ఇక్కడికి వచ్చాను. మన పార్టీ అధ్యక్షుల వారి ఆదేశాల మేరకు నెల్లూరు సిటీ నుంచి అసెంబ్లీకి పోటీ చేసేదానికి ఖలీల్ అహ్మద్ గారు మీ ముందుకు వచ్చాం. ఈరోజు మీ ఆశీర్వాదం కోసం వచ్చాం. మీరు ఆశీర్వదిస్తే నేను పార్లమెంటు సభ్యుడిని అవుతా, మీరు ఆశీర్వదిస్తే ఖలీల్ అహ్మద్ శాసనసభ్యుడు అవుతాడు. మేమిద్దరం కూడా మేమిద్దరం కూడా నెల్లూరు ప్రాంత అభివృద్ధికి అహర్నిశాలు మేము కష్టపడి పనిచేస్తాం. మీ యొక్క కార్పొరేటర్ లాగా లేకుండా ఉంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాగా, లేకుంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి లాగా పార్టీ ఫిరాయించము. జీవితకాలం మేము జగన్మోహన్ రెడ్డి గారితోనే ఉంటాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉంటామని నేను తెలియజేసుకుంటా ఉన్నా.
డబ్బులు అన్నటువంటివి ముఖ్యం కాదు, లాయల్టీ అన్నటువంటిది ముఖ్యం. మనం ఏ పార్టీలో ఉన్నాం, ఏ పార్టీ సిద్ధాంతాలను నమ్ముకొని ప్రజల కోసం పనిచేస్తున్నాం అన్నటువంటిది ముఖ్యమే. కానీ డబ్బులు తాత్కాలికంగా ఈ రోజు రావచ్చు, రేపు పోవచ్చు. కానీ జన్మలో వీళ్ళ ఎవరిని కూడా ఫిరాయింపుదారుల్ని ఎవ్వరు కూడా ప్రజలు నమ్మరు, వాళ్ళకి తప్పకుండా బుద్ధి చెప్తారనని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ యొక్క రంగనాయక స్వామి రంగనాయక స్వామి సాక్షిగా నేను కానీ ఖలీల్ అహ్మద్ కానీ తుది శ్వాస వరకు మీరు పార్లమెంటుగా ఎన్నిక నన్ను ఎన్నిక ఎన్నిక చేసుకుంటే, శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ని ఎన్ని ఎన్నిక చేసుకుంటే మా తుది శ్వాస వరకు మీకు మీ యొక్క సమస్యలను పరిష్కరిస్తూ మీ సేవలో ఉంటామన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇక టీడీపీ అభ్యర్థుల విషయానికి వస్తే నారాయణ నారాయణ అన్నటువంటి అతను ఒక సంపన్నుడు, ఎంతమందినైనా కొనగలడు, డబ్బుతో ఎంతమందినైనా కొనగలడు, కానీ మీ మనసుల్ని కొనలేడు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. మీ కార్పొరేటర్ని కొనుండొచ్చు, కానీ మీ కార్పొరేటర్ని ఎవరైతే ఎన్నుకున్నారో ఆ ప్రజలను కొనడం అన్నటువంటిది అసాధ్యం అని నేను మనవి చేస్తా ఉన్నా. మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మీ గుండెల్లో ఉన్నంతకాలం మన పార్టీ మీకు బడుగు బలహీన వర్గాలకి, అణగారినటువంటి వర్గాలకి, పేదలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీస్కు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు ప్రతి ఒక్కరికి సేవ చేస్తున్నంత కాలం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇటువంటి కార్పొరేటర్లు కానీ, ఇటువంటి నారాయణలు కానీ, ఇటువంటి వేమిరెడ్డి కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు అని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. వీళ్ళందరికీ కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కానీ, నారాయణ కానీ, నారాయణ అనేటటువంటి వ్యక్తి గురించి మళ్ళీ ఇంకా కొంత చెప్పుకోవాలి. విద్యతో మనకు ప్రతి ఒక్కరికి కావాల్సింది విద్య. విద్యతో వ్యాపారం చేసేటటువంటి వ్యక్తి నారాయణ. మనం ఎవరైతే మన పిల్లా పాపల్ని, మన మన చిల్డ్రన్ని విద్య కోసం ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ పంపిస్తాం, ఆ విద్యను వ్యాపారంగా చూసేటటువంటి వ్యక్తి నారాయణ. అటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడిగా రావాలన్నా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. ఎన్నడూ ఎల్లవేళలా అనుక్షణం మీతో ఉండేటటువంటి వ్యక్తి నారాయణ. ఒక్కసారి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఇప్పుడు గత ఐదు సంవత్సరాలు తీసుకుందాం. కరోనా టైంలో నారాయణ ఎక్కడ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీ దగ్గరకు వచ్చాడు, మళ్ళీ తిరిగి రెండు వేల ఇరవై నాలుగులో మీ దగ్గరకు వస్తున్నాడు. మీరు కానీ ఇప్పుడు ఓటేస్తే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీ దగ్గరకు వస్తాడే కానీ ఈ మధ్యలో ఎక్కడా మీకు కనపడడు, మీకు అందుబాటులో ఉండడు. తనకున్నటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా ఒక్కొక్క విద్యా సంస్థని ఒక్కొక్క రోజు ఆయన పరిశీలించినప్పటికీ మూడు వందల అరవై ఐదు రోజులు ఆయనకి చాలు. ప్రజాసేవకుడంటే, ప్రజాప్రతినిధి అంటే ఎల్లవేళలా మీతో ఉండి మీ యొక్క సమస్యలను తెలుసుకుని ఆ సమస్యలను పరిష్కరించేటటువంటి వ్యక్తే ప్రజాసేవకుడు అవుతాడు, ప్రజాప్రతినిధి అవుతాడు. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి. ఆయనకి ఆయన ఇంకొక సుసంపన్నుడు. ఆయనకి నెల్లూరు ఇక్కడ ఇండియాలోనే కాదు విదేశాల్లో కూడా వ్యాపారాలు ఉన్నాయి. Nellore, Visakhapatnam, Vijayawada, Hyderabad, Madras, Singapore, Dubai, Indonesia, Africa దేశాల్లో ఆయనకి నివాసాలు ఉన్నాయి. ఆయనకి ఈ దేశాలన్నిటిల్లో వ్యాపారం ఉంది. ఇక ఈ వ్యాపారం చేసుకుంటూ మీకెక్కడ సేవ చేస్తాడు అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి మీతో ఎల్లవేళలా నేను ఉంటానని, ఖలీల్ అహ్మద్ ఉంటానని ఉంటారని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. బాబు పంచన చేరినటువంటి ఈ యొక్క స్వార్థపరులందరూ కూడా ఎక్కడెక్కడ ఎవరెవరు స్వార్థపరులు ఉన్నారో, ఎక్కడెక్కడ ధనవంతులు ఉన్నారో వాళ్ళందరినీ కూడగట్టినటువంటి ఆ యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు. అతనికి చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి మీరు తప్పకుండా బుద్ధి చెప్తారనని నేను ఆశిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు పద్నాలుగు సంవత్సరాల పాలన మీరు చూశారు, అదంతా కూడా చీకటిమయమే. ఏనాడు కరువు కాటకాలతో పద్నాలుగు సంవత్సరాలు గడిపినటువంటి సీఎంగా గడిపినటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ని అంధేరా ప్రదేశ్గా మార్చినటువంటి నాయకుడు, చీకటి ప్రదేశ్గా నాయ మార్చినటువంటి నాయకుడు ఆ ఆ చంద్రబాబు నాయుడు. నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను కానీ పార్లమెంటు సభ్యుడిగా, నేను మీ యొక్క శాసనసభ్యుడిగా ఖలీల్ అహ్మద్ ఈ ప్రాంతాన్ని, నెల్లూరు పట్టణాన్ని, నెల్లూరు పార్లమెంటు జిల్లాని అభివృద్ధి చేస్తాం. నెల్లూరికి నెల్లూరికి విమానాశ్రయాన్ని తీసుకొస్తాం. రెండు నౌకాశ్రయాలు ఉన్నాయి, విమానాశ్రయాన్ని తీసుకొస్తాం. మళ్ళీ ఇంకొక ఔటర్ రింగ్ రోడ్డు వేయిస్తాం. మనకు మున్సిపల్ డ్రైనేజీని అభివృద్ధి చేస్తాం. నారాయణ చెప్తా ఉన్నాడు, ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను నేను నెల్లూరు మీదనని. ఎక్కడ పెట్టావు నారాయణ అని ప్రశ్నిస్తున్నా. ఐదు వేల రెండు వందల కోట్లలో నీ జోబులోకి ఎంత వేసుకున్నావు?
నువ్వు ఎంత మిగిల్చుకున్నావు? ఎక్కడా అభివృద్ధి పనులు జరగలేదు, కానీ నీ నీ పాకెట్లు అయితే నిండిపోయినాయి అని అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీ ఇక మీరు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, మరొక్కసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా మనం ఒక నెల్లూరు అభివృద్ధికి, నెల్లూరు జిల్లా అభివృద్ధికి ఒక మేనిఫెస్టో తయారు చేసుకుంటా ఉన్నాం. ఇక్కడ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని నూట యాభై ఎకరాల్లో ఆటలన్నింటినీ కూడా అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ప్రతి దాన్ని కూడా రోడ్లన్నింటినీ కూడా విస్తరిస్తాం. ఒక IT ఎస్ఈజెడ్ని IT IT ఎస్ఈజెడ్ని మనం ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ని మనం నిర్మించుకుందాం. నెల్లూరుని ఒక మహాపట్టణంగా, ఒక సుందరమైనటువంటి పట్టణంగా, ఒక గ్రీన్ సిటీగా, ఒక క్లీన్ సిటీగా మనం తీర్చిదిద్దుతామనని మీ అందరికీ కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయనని ఇక్కడ ఒక అండర్ పాస్ నియమించాల్సి, కన్స్ట్రక్ట్ చేయాల్సిందిగా పదమూడో వార్డులో కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. తప్పకుండా అండర్ పాస్ నిర్మిస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక వాలంటీర్స్ విషయంకి వస్తే మనం ఒక వ్యవస్థని జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించారు. వాలంటీర్ వ్యవస్థ ప్రతి యాభై గృహాలకి ఒక వాలంటీర్ని నియమించారు. ప్రతి గ్రామ గ్రామాలకన్నిటికీ సచివ గ్రామ సచివాలయాన్ని కన్స్ట్రక్ట్ చేశారు. ఎవ్వరు కూడా సిటీకి రావాల్సిన అవసరం లేదు, రాజధానికి రావాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఊరు నుంచే, వాళ్ళ సచివాలయ పరిధి నుంచే వాళ్ళు పనులు చేసుకోవచ్చు అన్నటువంటి సదుద్దేశంతో. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఎలక్షన్ కమిషన్కి ఒక పిటిషన్ పెట్టించాడు. వాలంటీర్స్ అన్నటువంటి వాళ్ళని రాబోయేటటువంటి మూడు నెలల కాలం అవ్వాతాతలకు ఎవరికి పెన్షన్స్ ఇవ్వడానికి లేదు అన్నటువంటి విషయాన్ని చంద్రబాబు చెప్తా ఉన్నాడు. తనకున్నటువంటి పలుకుబడితో తను బీజేపీతో తను జట జంట కట్టిన తర్వాత ఎలక్షన్ కమిషన్ నుంచి ఆదేశాలు తీసుకొచ్చాడు. ఎలక్షన్ కమిషను వాలంటీర్లని రాబోయేటటువంటి ఎలక్షన్ కోడ్ ఉన్నంత కాలం ఎవరు వాళ్ళు విధులను నిర్వర్తించకూడదు అన్నటువంటి ఆంక్షలు విధించడం జరిగింది. దీన్ని బట్టి చంద్రబాబు నాయుడు ఎంత దుర్మార్గుడో మీకు అందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఎవరైతే అవ్వాతాతలు వాళ్ళ ఇళ్ల నుంచి బయట రాలేరో వాళ్ళందరికీ కూడా వాలంటీర్స్ వాళ్ళ ఇళ్లకు వెళ్ళి పెన్షన్స్ ఇస్తా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు దుర్మార్గపు చర్యల వల్ల వాళ్ళందరూ కూడా సచివాలయానికి వచ్చి పెన్షన్లు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి. వ్యవస్థల్ని వ్యవస్థల్ని నిర్మూలించడమే చంద్రబాబు నాయుడు తన ధ్యేయంగా పెట్టుకున్నాడు అన్నటువంటి విషయం ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాలంటీర్స్ కానీ, వాలంటీర్స్ కుటుంబ సభ్యులు కానీ చంద్రబాబు నాయుడికి బాగా బుద్ధి చెప్పండి అని నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను.
ముబారక్.
రంజాన్ శుభమాసంలో మన రంగనాయకులపేటలో యాభై రెండవ డివిజన్లో ఎక్కువగా ఉన్నటువంటి మైనారిటీ సోదరులకు అందరిని కూడా కలిసేటువంటి అవకాశం ఇచ్చినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు చూస్తున్నాం, ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒక మైనారిటీ ముస్లిం సోదరుడికి ఇక్కడ ఎమ్మెల్యే సీట్ ఇచ్చారని చెప్పి అలిగి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పోవడం జరిగింది. కాబట్టి ఆయన్ని మీరు అందరూ కూడా చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం, మైనారిటీ సోదరుణ్ణి మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉందని కూడా తెలియజేసుకున్నాం. దివంగత వైఎస్ రాజశేఖర్ గారి టైంలోనే మనకి నాలుగు శాతం రిజర్వేషన్, సుప్రీంకోర్టు ఆరు శాతం వీలు కాదన్నా కూడా మళ్ళీ కూడా నాలుగు శాతం రిజర్వేషన్లు ఇప్పించినటువంటి ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి మన వైఎస్ రాజశేఖర్ గారిది. కాబట్టి ఈరోజు నిజమైనటువంటి ప్రజాస్వామ్యవాది జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేసుకుంటూ ధైర్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీ బీసీలని చెప్పుకునేటువంటి సత్తాగల నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. నాకు కూడా నా చెల్లెలు, సొంత చెల్లిని ఈ యాదవ వీధిలోనే వేలూరు అయ్యప్పరాజు కూడా ఇచ్చున్నాను. నాకు చాలా మంది బంధుమిత్రులు, స్నేహితులు అందరూ కూడా ఈ వీధిలో ఈ రంగనాయకులపేటలో ఉండటం సందర్భంగా వహాబ్ భాయ్ ఆయన అనుచరులతో ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు, ఖలీల్ అహ్మద్ గారి సమక్షంలో మన వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరినారు. ఆయన కూడా ఇక్కడ రావాల్సిన ముందుకి కోరుకుంటూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా విజయసాయిరెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన రోజు నుంచి కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇతర పార్టీ నుంచి మన పార్టీకి రావడం ఇది మన విజయ కేతనానికి సంకేతం అని తెలియజేసుకుంటూ మీ అందరూ కూడా నమస్కారాలతో సెలవు తీసుకుంటూ, ఇప్పుడు పెద్దలు మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత మన ప్రభుత్వంలో రెండో స్థానంలో ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు మనకు పోటీ చేయడం, ఆయన నెల్లూరు వాసి, చాలా మంది ఆయన నెల్లూరు వారు కాదంటారు, అంటే మసిపూసి మారడిగా చేస్తున్నారు. ఆయన మన తాళ్లపూడి పక్కనే ఉన్నటువంటి సర్వేపల్లి నియోజక
గారు అక్కడ కంటెస్ట్ చేస్తుంటే నెంబర్ టూగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారిని నెల్లూరు జిల్లా కూడా అదేవిధంగా వైఎస్ఆర్సీపీకి హార్డ్ కోర్ గా ఉంటుంది. అటువంటి జిల్లాకి విజయసాయిరెడ్డి అన్న మనకి ఎంపీగా రావడం చాలా అదృష్టం. అన్న మన ముందుకు రావడం జరిగింది. మనందరికీ కూడా ఈ పార్టీకి కానీ అందరి ప్రజలందరికీ కూడా అండగా ఉండడానికి విజయసాయిరెడ్డి అన్న మీ ముందుకు రావడం కూడా జరిగింది. మీరందరూ మంచి మనసుతో ఆశీర్వదించి అన్నని ఎంపీగా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపోతే రెండో వ్యక్తి ఖలీల్ భాయ్. ఖలీల్ భాయ్ గురించి మీకు తెలుసు. నెల్లూరులో వేల కోట్ల సామ్రాజ్యం ఉంది అని చెప్పుకునే నారాయణ గారు ఏ రోజు కూడా నెల్లూరుకి ఒక్క రూపాయి సహాయం చేసి పది మంది ప్రజలకి కానీ అందుబాటులో ఉండి సహాయం చేసినటువంటి చరిత్ర లేదు ఆయనకి. అటువంటి వ్యక్తి మీద ఒక వ్యక్తిని, ఒక క్యాండిడేట్ ని కంటెస్ట్ చేయించేటప్పుడు ఒక సామాన్యుడిని తీసుకొచ్చారు. అది జగన్మోహన్ రెడ్డి గారి గట్స్. ఖలీల్ అహ్మద్ గారు ఒక సామాన్యుడు. ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా ఎప్పుడైనా కూడా అన్న అంటే దగ్గరికి వెళ్తే మనతో పాటు నడిచేటువంటి ఖలీల్ బాయ్ని మనకి క్యాండిడేట్ గా ఇవ్వడం అన్నది ఒక సామాన్యుడికి ఇచ్చినటువంటి గౌరవం. అలాంటి వ్యక్తిని మనం ఎమ్మెల్యేగా కనుక గెలిపించుకుంటే ఏ రోజైనా కూడా మనం పిలిస్తే వస్తాడు, పిలిస్తే పలుకుతాడు. ఎక్కడికైనా మన మన సమస్యల కోసం విజయసాయిరెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా సాల్వ్ చేసేటువంటి ఖలీల్ బాయ్ని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. నేను మరొక్కసారి చెప్తా ఉన్నాను, నారాయణ గారు చెప్పేటవన్నీ కూడా అబద్ధాలు, మోసాలు. వాటన్నిటిని కూడా ప్రూఫ్ చేయడానికి కూడా మేము చెప్పడం జరిగింది. వాటికి సమాధానం చెప్పా చెప్పకుండా ఆయన ఎదురుదాడిగా అవతల వాళ్ళని తిట్టించడం అవన్నీ కూడా ఆయన నైజంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. నెల్లూరు ప్రజలు అటువంటివి నచ్చరు. మంచిగా ఉంటూ పది మందికి సహాయం చేసే వాళ్ళని గౌరవించే అలవాటు ఉంది. కాబట్టి నారాయణ గారి యొక్క వాస్తవ రూపం బయట వస్తా ఉంది. మనము సామాన్యులైనటువంటి ఖలీల్ బాయ్ని కానీ అందరికీ అందుబాటులో ఉండే ఒక గట్స్ ఉండే లీడర్ విజయసాయిరెడ్డి అన్నని ఎంపీగా గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారిని మరొక్కసారి సీఎంగా చేసుకోవడానికి మనమందరం కష్టపడి పనిచేయాలని మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి నుంచి కూడా సామాన్యులకు అండగా ఉండాలి, సామాన్యులతో పాటు నడవాలి అనుకున్నటువంటి వ్యక్తి. ఆయనని ఆయనకు అండగా మనం అందరం కూడా నిలబ నిలబడాలని మీ అందరికీ సవినయంగా కోరుకుంటూ ఖలీల్ బాయ్ని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉన్నటువంటి వారు మాట్లాడవలసిందిగా కోరుకుంటూ, సాయిరెడ్డి గెలుపు మన నెల్లూరి అభివృద్ధికి మలుపు అని కూడా ఒకసారి తెలియజేసుకుంటూ వారిని మాట్లాడాల్సిన సెలవు చేసుకుంటాం.
యాభై రెండవ డివిజన్లో ఈరోజు గడప గడప కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి అన్న గారికి, అలాగే రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు అన్న గారికి, అలాగే మన జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు పేరు పేరు నమస్కరిస్తున్నాం. ఈ రోజు యాభై రెండో డివిజన్ లో గడప గడప తిరుగుతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఆశీర్వదిస్తున్నారు. ఎందుకంటే జగనన్న చేసిన పథకాలు మేము చూస్తున్నాం. ప్రతి ఒక్క ఇంట్లో ఎక్కడ పోయినా జగనన్న చేసిన ఏదో ఒక పథకం ఈ రోజు మేము అమ్మఒడి కానీ, ఆసరా కానీ, పెన్షన్స్ కానీ ఇలా చూసుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఎయిటీ పర్సెంట్ పైన ఈ రోజు యాభై రెండో డివిజన్ లో మన పథకాలు అంద చేస్తున్నారు జగనన్న. అలాగే అనిల్ అన్న చేసిన అభివృద్ధి ఈ రోజు చూస్తున్నాం. ప్రతి ఒక్క వార్డులో, ప్రతి ఒక్క ఏరియాలో ఏ సన్న వీధులైనా సిమెంట్ రోడ్లు వేసుకుని ముందుకు పోతున్నాం. ఎక్కడ డ్రైన్లు అవసరం ఉంటే అది కట్టుకుంటూ ముందుకు పోతున్నాం. ఈ రోజు యాభై రెండో డివిజన్ లో మనకు కంచుకోట యాభై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అనేది ఎక్కువ ఎప్పుడు ఇక్కడ గెలవదు, గెలవబోదు. ఇక్కడ ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేది, ముందు కాంగ్రెస్ పార్టీ గెలిచేది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు అత్యధిక ఓట్లు వేసి ఇక్కడ మన యాభై రెండో డివిజన్ ప్రజలందరూ బాగా మంచి మెజార్టీతో మనకి గెలిపిస్తారు. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఈ రోజు ఆశీర్వదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ జగనన్నను సీఎం చేసుకోవాలని ఈ రోజు చూస్తున్నాం. ఎక్కడ చూసినా ఈ రోజు ఒకటో తేదీ పెన్షన్లు మన చంద్రబాబు నాయుడు గారు నిమ్మగడ్డ ప్రసాద్ తో పిటిషన్లు వేసి ఇక్కడ ఈ రోజు వాలంటీర్ ద్వారా పెన్షన్లు పంపించి పంపించే చేయకుండా ఈ రోజు ఆపించడం జరిగింది. ప్రజలందరూ పెద్దోళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారంటే పెన్షన్ కోసం మీరందరికీ తెలుసు. ఇలాంటి ఎవరు చేయరు ఇలాంటి పనులు. ఈ రోజు ఇలాంటి పనులు చేయడం అంటే ఒక చంద్రబాబుకే సాధ్యం, ఈ రోజు తెలుగుదేశం పార్టీకి సాధ్యం అలాంటి పనులు చేయడం. ఈ రోజు ప్రజలందరూ ఎంత హ్యాపీగా ఉన్నారంటే జగనన్న వాలంటీర్ వ్యవస్థ తెచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు ఉదయం ఐదు ఐదు గంటలు అవ్వగానే అవ్వతాతలకి పెన్షన్లు ఇవ్వడం, ప్రతి ఒక్కరు పది గంటల లోపల పెన్షన్లు అన్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు అలాంటి పెన్షన్లు అవ్వతాతలు ఇవ్వకుండా ఈ రోజు మళ్ళా ఆపి జన్మభూమి కమిటీలాగా చంద్రబాబు చేసిన ఇలాగా ఈ రోజు మళ్ళా కొంతమందికి పెన్షన్లు వేసి వేరే వాళ్ళ పెన్షన్ అందరూ ఆపించడం, ఎగగొట్టడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి మళ్ళా చంద్రబాబు ప్రయత్నిస్తున్నారు. మీరందరూ చంద్రబాబుని ఆయన ఆలోచన తిప్పి కొట్టండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి మంచి మెజార్టీతో ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లబ్ధి పొంది ఉన్నారు సార్. పంచాయతీలతో పోల్చుకున్నా కూడా ఈ సిటీ సెగ్మెంట్ లో రెండు వేల వైట్ రేషన్ కార్డులు ఉన్న పెద్ద యాభై రెండో డివిజన్ సార్ ఇది. ఇక్కడ ఈ గత ప్రభుత్వంలో పథకాల రూపంలో జగనన్న వేసిన సంక్షేమ పథకాలు వేసిన అమౌంట్ యాభై రెండు బై ఒకటి పదహారు కోట్లు సార్, యాభై రెండు బై రెండు సార్ ఇది. దీనికి పదిహేడు కోట్లు, పదిహేడు కోట్లు అంటే యాభై రెండవ డివిజన్ జగనన్న ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర ఈ యొక్క డివిజన్ లోనే ముప్పై మూడు కోట్ల రూపాయలు లబ్ధి పొందారు సార్. ఇక్కడ ఎటువంటి సమస్య లేదు. ఏ చిన్న విషయాన్ని మా అనిల్ కుమార్ యాదవ్ గారు మా ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టి తీసుకెళ్ళినా, మా ఇన్ఛార్జ్ దృష్టి తీసుకెళ్ళినా ఇక్కడ ఎంతో చాలా శ్రద్ధగా పథకాలు అందిస్తారు సార్. అటువంటిది చిన్న బాధ సార్. ఇక్కడ మాతో పాటే తిరగతా, మాతో పాటే ఉంటా, సామాన్య కార్యకర్తగా ఉన్న ఒక మైనుద్దీన్ అనే వాళ్ళ వైఫ్ కి అనిల్ అన్న ఎంతో సహృదయంతో కార్పొరేట్ సీట్ ఇచ్చారు సార్. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ యాభై రెండో డివిజన్ కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కలిసి పద్దెనిమిది వందల నాలుగు ఓట్ల మెజార్టీతో గెలిపించుకున్నాం సార్. ఇక్కడ హిందువులు, ముస్లింస్ అందరూ అన్నదమ్ములా కలిసి ఉంటాం సార్. పార్టీలకు అతీతంగా ఉంటాం సార్. ఒక మైనార్టీకి ఇస్తే ఒక మైనార్టీగా సహాయంగా ఉండి నిలబడి ఇక్కడ మాకు ఒక ఎమ్మెల్యే గారైనా ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఖలీల్ ఖలీల్ మహమ్మద్ గారికి సహకరించాల్సింది పోయి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలకి కక్కుర్తిపడి పార్టీని, అభిమానాన్ని, ఇక్కడ ఉన్న వాళ్ళందరి అభిమానాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారు సార్ అతను. వాళ్ళ వాళ్ళ వైఫ్ అస్మా మైనుద్దీన్ ఆమె మహిళగా ఇంట్లో ఉంటే ఆమెను తీసుకొచ్చి ఎంతో సహాయం చేసి ఇక్కడ అందరినీ మొబిలైజ్ చేసి ఎవరికి అందరికీ అవకాశాలు రావు, వీళ్ళకి అవకాశం వచ్చింది చేయండి అంటే వార్డును కనిపెట్టుకొని అటువంటి మహనీయులను కనిపెట్టుకొని ఉండాల్సిన మైనుద్దీన్ ఇరవై ఐదు లక్షలకు అమ్ముడుపోయారు సార్. అయినా పర్వాలేదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ యాభై రెండు డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరూ మీ వెనకాల ఉన్నారు సార్. మొహమ్మద్ అహ్మద్ ఖలీల్ మా ఖలీల్ భాయ్ వెనకాలే ఉన్నాం. యాభై రెండో డివిజన్ లో పెద్ద మొత్తంలో మెజార్టీ ఇస్తామని చెప్పి ఈ సభాముఖంగా ప్రకటిస్తున్నాం sir. Thank you, thank you so much.
గెలిచి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.